సంగారెడ్డి జిల్లా తెల్లాపూర్లో ఘనంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా చిన్నారుల సాంస్కృతిక కార్యక్రమాలు ఆహుతులను అలరించాయి. ముఖ్య అతిథులుగా సంగారెడ్డి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షురాలు నిర్మల జగ్గారెడ్డి మరియు సంగారెడ్డి జిల్లా శిశు సంక్షేమ శాఖ డైరెక్టర్ లలితా కుమారి హాజరయ్యారు. ఈ సందర్భంగా నిర్మల జగ్గారెడ్డి మాట్లాడుతూ పురుషులతో సమానంగా మహిళలు అభివృద్ధి చెందాలని, ఆ విధంగా కృషి చేయాలన్నారు. మహిళలు అన్ని రంగాల్లో అభివృద్ధి చెందితే దేశం కూడా అభివృద్ధి చెందుతుంది అన్నారు. ఎక్కడ స్త్రీ గౌరవించబడుతుందో అక్కడి సమాజం అభివృద్ధి చెందుతుందన్నారు.
సో ముందుగా Women's Day, International Women's Day celebration సందర్భంగా అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలుపుతున్నాను. అండ్ ఈ కార్యక్రమానికి, ఇంతటి చక్కని కార్యక్రమానికి రెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారు అండ్ అరుణ గౌడ్ గారు స్పాన్సర్షిప్ చేశారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే తెల్లాపూర్ మున్సిపల్ కౌన్సిలర్స్ సరితారెడ్డి గారు. సో ఇంతటి చక్కటి కార్యక్రమానికి నన్ను ఇన్వైట్ చేసి ఇక్కడ మీ అందరిలో భాగంగా నన్ను కలుపుకున్నందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. Thank you అండి. అండ్ నా పేరు K Lalitha Kumari, Deputy Director, Women and Child Welfare Department and working as a District Welfare Officer of Sangareddy District. So ప్రతి ఒక్కరు కూడా పుట్టినప్పటి నుంచి వూమ్ టు టూమ్, సో ఎవరికి ఎలాంటి అవసరాలు, అవకాశాలు, సహాయ సహకారాలు అందించాలన్న మా డిపార్ట్మెంట్ స్వచ్ఛందంగా ముందుకు వచ్చి సో అన్నిటికీ కూడా మీకు సహాయ సహకారాలు అందిస్తుంది. సో ఇక్కడికి విచ్చేసిన తర్వాత అబ్జర్వ్ చేయడం ఏంటంటే,
చెల్లెళ్ళకి అందరికీ కూడా పేరు పేరున నమస్కరిస్తూ, ముఖ్యంగా మహిళలందరూ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి మహిళా దినోత్సవం ఎందుకు జరుపుకుంటున్నామో మనందరికీ తెలుసు. తెలుసా? మహిళా దినోత్సవం జరపకుండా ఉండే రోజు కావాలని నేను కోరుకుంటున్నా. మీరేమంటారు? మహిళా దినోత్సవం జరపకుండా ఆ రోజు మనకు రావాలి అంటే, మనం పురాణాల్లో వేదాలు కూడా చెప్తారు, అర్ధాంగి అంటే సగం సగం. మరి మనం సగం సగం ఉన్నప్పుడు ఎందుకు దినోత్సవాలు చేసుకోవాలి? ఆ రోజు మనకు కావాలి. ఇప్పుడు సామాజికంగా కానీ, ఆర్థికంగా కానీ, రాజకీయంగా కానీ అన్ని రంగాల్లో మనం ఉంటున్నాం. ఇప్పుడు ఆటో నడిపించేదాకా నుంచి ఆకాశంలో విమానం నడిపించే వరకు కూడా మహిళ ఈరోజు ఆ స్థాయికి ఎదిగిపోయింది. కానీ ఇంకా మనం అంచబడుతున్నాం కాబట్టి మహిళా దినోత్సవాలు చేసుకుంటున్నాం. ఆ అంచబడి అనేది పోవాలి, మనకు ఆ స్వేచ్ఛ రావాలి. అంటే మనం గతంలో భారతీయ సంస్కృతి ప్రకారం మహిళలు ఒక దేవతలాగా ఉండాలి, ఇంట్లోనే ఉండాలి, వాళ్ళకు అనేది బయట ప్రపంచం తెలియవద్దు అనే ఒక ముఖ్యమైన ఆలోచనతో పెట్టింది. కానీ అది రాను రాను ఏమైపోయింది, మనం బలహీనులమైపోయి, మా తమ్ముళ్ళు కోపం రావద్దు.
కూర్చొని అన్న, కూర్చొని.
నంబరే.
కృష్ణ మధుసూదన ఇహ స్వాగతం కృష్ణ శరణాగతం కృష్ణ. మధురాపురి సదనా మృదువదనా మధుసూదన ఇహ స్వాగతం కృష్ణ శరణాగతం కృష్ణ.